సింగరేణి కార్మికులకు శాశ్వతంగా శుద్ధ జలాలను అందించడానికి యాజమాన్యం సంసిద్ధంగా ఉందని Singareni director operation N B K Srinivas తెలిపారు. సింగరేణి సంస్థలోని ఆర్జీవన్ కార్మికులకు శుద్ధ జలం అందించడానికి శనివారం గంగానగర్ మిలీనియం క్వార్టర్స్ సమీపంలో thirty five M L D rapid gravity పిల్లర్ల నిర్మాణానికి డైరెక్టర్ శ్రీనివాస్ భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ మాట్లాడుతూ ఆర్జీవన్ కార్మికులు గత సంవత్సరం కాలంగా మురికి నీరుతో ఇబ్బందులు పడుతున్నారని తెలిసి కార్మిక కుటుంబాలు మంచినీటిని అందించాలని thirty five M L D rapid gravity పిల్లర్ల నిర్మాణానికి పూనుకోవడం జరిగిందన్నారు. ఇప్పటికే ఆలస్యమైందని, అందుకు ప్రభుత్వం ద్వారా వచ్చే మిషన్ భగీరథ నీటిని కార్మికులకు అందించాలని అనుకున్నాం, కానీ మన నిధులను వెచ్చించి సొంతంగానే కార్మికులకు శుద్ధజలం అందించవలసిన నిర్ణయానికి రావడం మూలంగానే కొంత ఆలస్యం జరిగిందన్నారు. వచ్చే వేసవి నాటికి కార్మికులకు శుద్ధజలం అందిస్తామని తెలిపారు. కాగా అప్పటి వరకు కార్మికులకు మురుగునీటితో ఇబ్బంది పడకుండా కార్మిక కాలనీలలో ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు చేయాలని ఏఐటియుసి అధ్యక్షులు సీతారామయ్య కోరారు. ఇప్పటికే గనులపై కొన్ని కాలనీలలో ఆర్వో ప్లాంట్స్ ఏర్పాటు చేశారని, మిగతా కాలనీలలో కూడా ఏర్పాటు చేయాలన్నారు.
ఉన్న ఇసుక మేటలన్నీ తొలగిపోయి డైరెక్ట్గా బురద నీళ్ళు రావడము చాలా ఇష్యూస్ ఉన్నాయి. కొద్దిగా ఒక వన్ ఇయర్ పాటు ఈ యొక్క గోదావరిఖని ప్రజలందరూ భరించాలి. వన్ ఇయర్ పాటు భరిస్తే మనకి కొద్దిగా ఇది వస్తుంది. ఇందాక సీతారామ గారు చెప్పినట్టుగా ఎక్స్ట్రా ఏవైతే మన ఈ బోర్వెల్ వేసి మనము ఆర్సీ ఆర్ఓ వాటర్ పెడతామో అవి కూడా ఎక్స్ట్రా మంజూరు చేసాము. ఆల్రెడీ మూడు నాలుగు ఉన్నట్టున్నాయి, ఐదు ఉన్నాయి. అక్కడ ఆర్జీ టూ ఎయిటీన్ క్లాన్ కాలనీలో కూడా ఉన్నాయి, అన్ని చోట్ల ఉన్నాయి. ఎక్కడ అవసరమైతే ఇంకా మనం వేయడానికి కూడా మనకి అప్రూవల్స్ కూడా ఉన్నాయి. సో ఎట్టి పరిస్థితులలో మంచినీళ్ళ దగ్గర కంపెనీ అనేది వెనకనే వెనకకపోదు. అందరికీ అది జీవనాధారం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పోదు, ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పి ఇది డెసిషన్ తీసుకున్నాము. కాలనీలో బోర్వెల్స్ వేసి ఫిల్టర్ వాటర్ మన ఆర్ఓ వాటర్ పెట్టడానికి కూడా డెసిషన్ తీసుకున్నాము. కాబట్టి ఎక్కడ వీలుంటే అక్కడ వేయడానికి కూడా నేను పర్మిషన్ ఇచ్చినాను ఈ జిఎం గారికి. డెసిషన్ తీసుకొని అవసరం ఉంటే ఈ టెంపరీగా ఈ సంవత్సరం కాబట్టి కొద్దిగా కష్టపడి ఆ ఆర్ఓ వాటర్ ద్వారా నీళ్ళ ద్వారా మనం గడిపి పర్మనెంట్గా ఈ సోర్స్ ద్వారా మొత్తం ఈ పట్టణానికి సంబంధించిన వరకు మనమే బెస్ట్. ఎన్టీపీసీ ఎఫ్సీఐ కంటే మనమే మంచినీళ్ళు ఇవ్వగలిగే స్థాయికి వెళ్తాం. కాబట్టి అందరికీ కూడా మన యొక్క మేనేజ్మెంట్కి కృతజ్ఞతలు తెలుపుతూ ఈ.
సింగరేణి ప్రాంతంలో కలుషితమైనటువంటి గాలి ఉంటుంటది. దానికి తోడు కలుషితం కలుషితమైనటువంటి నీరు కూడా ఉంటే మన ఆరోగ్యాలు చెడిపోతాయి. ఇవాళ మన ఆరోగ్యం, కార్మికుల ఆరోగ్యాలు, కార్మిక కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు చెడిపోతే దీనికంటే ఇరవై కోట్లు కాదు, ఇంకెక్కువ ఖర్చు అవుతుంది. హాస్పిటల్స్ ద్వారా మనకి ఇంకెక్కువ అవుతుంది. కాబట్టి ఇది మనం అవన్నీ తగ్గించుకుంటే, మంచి ఆరోగ్యం ఉంటే, మనకి హెల్త్ సంబంధించిన విషయాల్లో బాగున్నప్పుడు మన హాస్పిటల్ ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి ఇది ఏర్పాటు చేసుకోవడం అనేది జరిగింది. అయితే గతంలో మైన్స్ మీద కూడా మనకి మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసినప్పుడు బహుశా రెండు వేల ఎనిమిదిలో నరసింహరావు గారు ఉన్నప్పుడు అన్ని కాలనీస్ లో కూడా ముందు మనము మైన్స్ మీద పెడదాం, మైన్స్ మీద సక్సెస్ అయిన తర్వాత కాలనీల్లో కూడా పెడదామని చెప్పి చెప్పారు. సరే, ఇప్పుడు కొన్ని కాలనీస్ లో ఒకటి రెండు కాలనీస్ లో ఏర్పాటు చేశారు. ఇంకా మిగిలినటువంటి కాలనీస్ లో కూడా, ఎందుకంటే ఇది వచ్చి ఈ ఈ వాటర్ వచ్చే వరకు మనకు కొంత టైం పడుతుంది. అప్పటి వరకు ఈ మినరల్ వాటర్ ని మనం కాలనీస్ లో ఏర్పాటు చేస్తే మంచి సదుపాయం ఉంటది. కాబట్టి డైరెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోతా ఉన్నాం.
ఆర్జీవన్ జీఎం చింతల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో corporator civil G M Suryanarayana, S O two G M Rammohan, D Y G M Lakshminarayana, అధికారులు సారంగపాణి, ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్, కార్పొరేటర్లు దాతు శ్రీనివాస్, బొంతల రాజేష్, మహంకాళి స్వామి, పెద్దల్లి తేజస్విని ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.